So good morning అండి. నా పేరు doctor P J Srinivas, associate professor in department of community medicine, Andhra Medical College, Visakhapatnam. So PRAJAROGYA VEDIKA తరపున ప్రజలకి కొన్ని అవగాహన జరిపించడం కోసం కొన్ని ఆరోగ్య సూత్రాలు మనం డిస్కస్ చేయడం జరుగుతుందండి. సో మొదటగా ఏంటంటే మనం వేసవికాలంలో ఇప్పుడు ప్రజెంట్గా ఉన్నాము. వచ్చే రెండు నెలల్లో కూడా చాలా ఎక్కువగా ఉధృతంగా ఉంటాయి ఎండలు అవి. సో ఈ ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నప్పుడు మనం ముఖ్యంగా చేయవలసినవి ఏంటంటే, ఎండలోకి మంచి పీక్ టైం అంటే ఏంటి, పదకొండు పన్నెండు నుంచి మధ్య సాయంత్రం నాలుగు దాకా కూడా బయటికి వెళ్ళే అవసరం ఉంటేనే మనం వెళ్ళేటట్టుగా, అవసరం లేనప్పుడు మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎండలోకి వెళ్లకుండానే మనం ఇంట్లో ఉండి పని చేసుకునేటట్టుగా ప్లాన్ చేసుకోవాలండి. That is number one. Number two ఏంటంటే, తప్పదు మనం వెళ్ళాలి అనుకుంటే మనం ఒక క్యాప్ కానీ ఒక అంబర్లా కానీ గొడుగు కానీ వాడేటట్టుగా కంపల్సరీగా పెట్టుకోవాలి. అట్లాగే డ్రైవ్ చేసేటప్పుడు కూడా కూలింగ్ గ్లాసెస్ కానీ గాగుల్స్ కానీ వాడితే ఏంటంటే కళ్ళకి కూడా ప్రొటెక్షన్ ఉంటుంది. లేకపోతే గ్లేర్ అది ఎక్కువయ్యి ఒక్కొక్కసారి మనకి రిఫ్లెక్ట్ అయ్యి కొంచెం ఇరిటేషన్ రావడం, డ్రైవింగ్లో కొంచెం ఇబ్బంది కలగడం జరుగుతూ ఉంటుంది. సో ప్రొటెక్టివ్ గేర్స్ అనేవి వాడాలి. అలాగే మనం వీలైనంత వరకు ఎండలో ఎక్కువగా ఎక్స్పోజ్ అవ్వకుండా చూసుకోవాలి. అది మెయిన్గా చేయాల్సింది. అంతేకాకుండా మనకి ఈ వేడి వల్ల ఎక్కువగా చెమట రూపాన మనకి మన ఒంటిలో ఉన్న నీరు బయటికి పోతూ ఉంటుంది చెమట రూపాన. సో అదంతా కూడా మనం కాంపన్సేట్ చేయాలి అంటే నీళ్ళు ఎక్కువ తీసుకోవాలి. సో మనం బయటికి వెళ్ళినప్పుడు కూడా వాటర్ బాటిల్ అది క్యారీ చేసి వాటర్ తాగుతూ ఉండాలి. అంటే దాహం ఉన్నా లేకపోయినా సరే కంటిన్యూస్గా వాటర్ తీసుకోవడం చాలా అవసరం, అది చాలా అవసరం. అట్లాగే మీరు ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఒకవేళ ఇంకేమైనా కావాలనుకుంటే బటర్ మిల్క్, సాల్ట్ తీసుకో, సాల్ట్ మజ్జిగ అదొకటి వాడతారు. లేకపోతే నిమ్మరసం, వాటర్లోనే నిమ్మకాయ ప్లస్ సాల్ట్ మిక్స్ చేసుకొని తాగడం అనేది హ్యాపీగా ఉంటుందండి. ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అవి బయట అవైలబుల్గా ఉన్నాయి. కమర్షియల్గా ఉన్న వాటిల్లో ఎక్కువగా కొంచెం షుగర్ ఉంటుంది కాబట్టి అందువల్ల కొంచెం షుగర్ లెవెల్స్ పెరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి మరి తప్పదనుకుంటే వాడండి, లేదంటే మాత్రం అవసరం లేదు. సో ఎప్పుడైనా సరే మనం ఎండలోంచి బయటికి వెళ్ళి వచ్చినప్పుడు వేడి బాగా ఉన్నప్పుడు అలసటలా ఫీల్ అవుతాం. అంటే మనకి వడదెబ్బ అంటాం మనం. ఆ వడదెబ్బ అనేది ఉన్నది అనుకున్నప్పుడు ఇంటికి రాగానే మనం ఏం చేయాలంటే ముందు శరీరాన్ని అంతా కూడా తడిగుడ్డతో తుడుచుకోవాలి నీట్గా. చల్లటి నీళ్ళలో ముంచి దానిని మనం ఒళ్ళంతా కూడా తుడుచుకోవడం నెంబర్ వన్. రెండోది నీళ్ళలో చన్నీళ్ళతో స్నానం చేయడం అనేది నెంబర్ టూ. ఈ రెండు చేయడం వల్ల ఏమవుతుందంటే మన శరీరంతో ఉష్ణోగ్రత తగ్గించిన వాళ్ళు అవుతాం. సో అది మనం చేయాల్సింది ఫస్ట్ థింగ్. ఆ తర్వాత కంటిన్యూస్గా వాటర్ కానీ ఫ్లూయిడ్స్ ఏది కాప ఏదైనా సరే ద్రవ పదార్థం అనేది కంటిన్యూస్గా తీసుకునేదానికి అవకాశం ఉన్నప్పుడు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఐవీ ఫ్లూయిడ్స్ అనేవి ఎప్పుడు ఏంటంటే ఎక్కువగా వాంతులు కానీ మన నోటి ద్వారా తీసుకోలేని పరిస్థితుల్లో మాత్రమే ఇంట్రావీనస్ ఫ్లూయిడ్స్ అనేవి అంటే సెలైన్ కానీ అట్లాంటివి ఎక్కించుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. నోటి ద్వారా తీసుకున్నంతసేపు మనం కంటిన్యూస్గా నోటి ద్వారా ఎంతైతే అంత తీసుకునేటట్టుగా ప్లాన్ చేసుకోవాలి. సో ఎండాకాలంలో మాత్రం ఎస్పెషల్లీ ముఖ్యంగా అరవై సంవత్సరాల పైబడిన వాళ్ళు కంపల్సరీగా ఎట్టి పరిస్థితుల్లోని ఎక్కువ ఉష్ణోగ్రత ఉన్న రోజుల్లో బయటికి మాత్రం వెళ్లకుండా వీలైనంత వరకు ఇంట్లోని ఇండోర్స్ ఉండేటట్టుగా చూసుకోండి. అట్లాగే ఇళ్లల్లో కూడా మనకి ఎక్కువగా ఎండొచ్చి కిటికీలు కానీ డోర్స్ కానీ ఉన్నప్పుడు అక్కడ కర్టెన్స్ అట్లాంటివి ఏంటి వేసుకొని కొంచెం చల్లగా రూమ్ని మెయింటైన్ చేసేటట్టుగా ప్లాన్ చేసుకోవాలి. ఏసీ ఉన్న వాళ్ళకి ఏసీ ఉంటుంది, లేనప్పుడు ఫ్యాన్ ఉన్నా సరే ఆ క్లోజింగ్ చేసుకోవడం వల్ల మనకి కొంచెం చల్లగా మెయింటైన్ అవుతుంది. దానివల్ల కూడా మనకి ఎక్కువగా వడదెబ్బ తగిలే అవకాశ అవకాశాలు తక్కువ ఉంటాయి. సో ఇవి చాలా ముఖ్యమైన అంశాలు. అట్లాగే ఒకసారి ఎక్కువగా నీరసించిపోయి నీరైతే తీసుకోకపోవడం వల్ల వాళ్ళ ఇంటికి వచ్చి సమస్యలు పోవడం, లేకపోతే అన్కాన్షియస్గా పడిపోవడం జరుగుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి కూడా మనం ఇమీడియట్గా ప్రికాషనరీగా చూసి వాళ్ళకి ఇమీడియట్గా ఫ్లూయిడ్స్ అవి కొంచెం కొంచెం ఇస్తూ ఉంచి, అలాగే వాళ్ళ టెంపరేచర్ తగ్గించడానికి వాటర్తో తుడిచి వాళ్ళని మళ్ళీ నార్మల్ తీసుకురావాలి. ఒకవేళ వాళ్ళు ఇంకా సెమీ కాన్షియస్ are unconscious స్టేట్లో ఉన్నారు అంటే కంపల్సరీగా వాళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్ళి వాళ్ళని ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఇవన్నీ కూడా ప్రజలు అవగాహన కలిగించుకొని మనం మనకు మనమే చూసుకోకుండా మన ఒక తోటి ప్రజలు కూడా ఏమైనా అవకాశం ఉంటే మనకు తెలిసిన విషయాలు తెలియనట్టుగా కోరుతున్నాం. అంతేకాకుండా మనకి ఎక్కువగా ఇప్పుడు షుగరు, బీపీ లాంటి వ్యాధులు ఎక్కువగా వస్తున్నాయి. ఈ షుగర్ వ్యాధిలో మనకి ఎక్కువగా మనం ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే మూడు ఉంటాయి. ఒకటి మందులు, రెండు వ్యాయామం, మూడవది మనం తీసుకున్న ఆహారం. ఈ మూడు కూడా సమతుల్యంలో మనం తీసుకుంటే మనకి ఆరోగ్యం చక్కగా ఉంటుంది, షుగర్ లెవెల్స్ అనేవి చక్కగా మెయింటైన్ అవుతాయి. సో రోజు కూడా క్రమం తప్పకుండా మీరు వీలైనంత వరకు స్టెప్స్ అంటే మన సిస్టమ్స్లో కానీ లేకపోతే మన మొబైల్లో కానీ ఎన్ని అడుగులు రోజుకి వేసామనేది నెంబర్ కూడా వస్తుంది మనకి. సో పదివేల అడుగుల వరకు వేస్తే చాలా మంచిది. అలాగే ఏదైనా జిమ్కి, యంగ్ పీపుల్ జిమ్కి వెళ్ళి జిమ్ చేయొచ్చు, రొటీన్ ఎక్సర్సైజ్ చేయొచ్చు, పార్క్లో వాకింగ్ చేయొచ్చు, ఇట్లాంటి ఏదో ఒక రకమైన వ్యాయామం అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి. అట్లాగే తీసుకునే ఆహారంలోని కార్బోహైడ్రేట్ శాతం తగ్గించడం చాలా అవసరము. అంటే రైస్ కానీ ఇట్లాంటి పదార్థాలు తగ్గించుకుంటూ కర్రీస్, కూరలు ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువగా తీసుకోవాలి. రైస్ తగ్గించిన కూర శాతం ఎక్కువ తీసుకోవాలి. కూర శాతం ఏదైనా అవ్వచ్చు, ఆకుకూరలు అవ్వచ్చు, మామూలు కూరలు అవ్వచ్చు, దుంప కూరలు తప్పించి మిగతా కూరలన్నీ కూడా మనం ఎక్కువగా తీసుకున్నట్టుగా చూసుకోవాలి. అట్లాగే రైస్లో కూడా వైట్ రైస్కి ఆల్టర్నేట్గా బ్రౌన్ రైస్ అని, మిల్లెట్ రైస్ అని రకరకాలుగా ఉన్నాయి, అవి కూడా వాడచ్చు. అవి కూడా తక్కువ మోతాదులోనే ఉంటుంది కాబట్టి వాటిని కూడా వాడుకుంటే మనకి చాలా మంచిది. దానివల్ల షుగర్స్ అన్నవి ఒకేసారి ఎక్కువ రైజ్ అవ్వకుండా గ్రాడ్యువల్ రైజ్ అన్నది ఉంటుంది. అలాగే ఇప్పుడు రీసెంట్ ట్రెండ్స్లో ఏంటంటే self monitoring of blood glucose అన్నది సీజీఎం, కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటరింగ్ అని ఉంది. అంటే ఒక ప్యాచ్ లాంటిది పెడతారు మనకి, దాని ద్వారా మనకి రోజు షుగర్స్ ఎంత అవుతున్నాయో తెలుస్తూ ఉంటుంది మన దగ్గర ఉన్న దాంట్లో. సో మనం ఏ ఆహారం తీసుకుంటే మనకి ఎక్కువగా షుగర్ రైజ్ అవుతుంది అని చూసుకొని ఆ ఆహారాలు తగ్గించుకొని, లేకపోతే ఆహారం ఆల్టర్నేటివ్గా ఇంకో ఆహారం తీసుకున్నట్టుగా పెట్టుకుంటే మన బ్లడ్ షుగర్స్ అనేవి విపరీతంగా రెండు వందలు మూడు వందలు అలా రైజ్ అయ్యే అవకాశాలు తక్కువ ఉంటాయి. షుగర్ వచ్చిన తర్వాత ఏంటంటే మనం వాడే మాత్రమే ఎక్కువ రోజులు ఎక్కువ రోజులు వాడేటట్టుగా చూసుకోవాలి. అంటే మనం సరిగా మందులు వాడకపోయినా, వ్యాయామం చేయకపోయినా, లేకపోతే ఆహారంలో మంచి పద్ధతులు పాటించకపోయినా షుగర్ లెవెల్స్ పెరిగిపోయి మందులు కూడా నెంబర్ పెరిగిపోతూ ఉంటుంది. ఉదాహరణ మొదట్లో మనం ఒక మందుతో స్టార్ట్ చేస్తాం, అది రెండు మూడు నాలుగు మందుల దాకా వెళ్ళిపోవడం, తర్వాత ఇన్సులిన్కి వెళ్ళడం, ఇట్లాంటివన్నీ జరగకుండా మనం ఎక్కువ రోజులు ఒకే మెడిసిన్లో ఉండేటట్టుగా ప్లాన్ చేసుకోవడానికి ఈ మూడు కూడా దో దోహదపడతాయి. ఒక ట్రయాంగిల్ చూసుకుంటే ట్రయాంగిల్లోనే ఆహారం ఉంటుంది, వ్యాయామం ఉంటుంది, అలాగే మనం తీసుకున్న మందులు ఉంటాయి. ఈ మూడు కూడా కరెక్ట్గా మనం బ్యాలెన్స్ చేసుకుంటే షుగర్ లెవెల్స్ అనేవి, అలాగే బీపీ లెవెల్ కూడా అంతే. బీపీలో ముఖ్యంగా చూసుకోవాల్సిన సాల్ట్ రెస్ట్రిక్టెడ్, సాల్ట్ అనేది ఎక్కువగా కన్స్యూమ్ చేయకుండా, అలాగే స్టోర్డ్ ఫుడ్స్లో ఎక్కువ సాల్ట్ ఉంటుంది, అలా స్టోర్డ్ ఫుడ్స్ కూడా లిమిటెడ్గా వాడుకుంటూ ఇది చేసుకుంటే మంచిది. అలాగే ప్రోటీన్ కంటెంట్ అనేది ఎక్కువ తీసుకోవాలి. జనరల్గా మనం తీసుకునే ఆహారంలో ప్రోటీన్స్ అనేవి సరిగ్గా తీసుకోకపోవడం వల్ల, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల మనకి ఎక్కువ ఆకలి అది కలుగుతూ ఉంటుంది. ప్రోటీన్ మీరు ఎక్కువ తీసుకుంటే ఆకలి తగ్గుతుంది. ఉదాహరణకి ఎగ్ ఉంది, egg is a good protein, seven grams of protein మనకి పూర్తిగా వెళ్తుంది. సో ఎగ్స్ అనేవి తీసుకోవచ్చు. అలాగే ఎగ్స్లో చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే తెల్ల సొన పచ్చ సొన ఉంటుంది, పచ్చ సొన తినకుండా పక్కన పడేస్తూ ఉంటారు, అందులో ఏదో కొలెస్ట్రాల్ రేజ్ అవుతుందని. అది చాలా అపోహలే. కొత్తగా వచ్చే రీసెర్చ్లో ఏం తెలుస్తుందంటే పచ్చ సొనలోనే చాలా వరకు వైటమిన్స్ మినరల్స్ అనేవి ఉంటాయి కాబట్టి పచ్చ సొన కూడా అందరూ కూడా తినొచ్చు, ఎలాంటి వాళ్ళైనా సరే. హెల్తీగా ఉన్న పీపుల్, ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు రోజుకి రెండు మూడు నాలుగు ఎగ్స్ కూడా తినొచ్చు. అట్లాంటి ఎగ్స్ తినడం వల్ల ప్రాబ్లమ్స్ ఏమీ రావు. నాన్ వెజిటేరియన్ కూడా తినేవాళ్ళు తినొచ్చు. సో దానికి అబ్జెక్షన్స్ ఏమి లేవు. సో ఆహారం అనేది ఏంటంటే మన శరీరానికి సమ సమతుల్యంగా తీసుకుంటూ మన వయసు బట్టి, మనం చేసే వ్యాయామం బట్టి మన ఆహారం కూడా కరెక్ట్గా తీసుకున్నట్టయితే మనకు వచ్చే వ్యాధులు ఇప్పుడు రావాల్సిన ఐదు సంవత్సరాల తర్వాత వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే ఇప్పుడు వచ్చిన వ్యాధి అదే లెవెల్లో మెయింటైన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి సెల్ఫ్ డిసిప్లిన్ అంటే మన ఆరోగ్యం గురించి మనమే అవగాహన చూసుకుని మనమే కేర్ తీసుకున్నట్టుగా ప్లాన్ చేసుకుంటే చక్కగా మెయింటైన్ అయ్యి షుగర్స్ కానీ బీపీ కానీ ఇవన్నీ చక్కగా మెయింటైన్ అవుతూ ఉంటాయి. అలాగే వెయిట్ వెయిట్ రిడక్షన్ అన్నది డ్రాస్టిక్, అంటే కొన్ని కొన్నిసార్లు వాడతాం పదిహేను రోజుల్లో ఇరవై కేజీలు తగ్గుతాము అట్లా ఇట్లా అని. అది కాకుండా గ్రాడ్యువల్గా తగ్గడం కోసం అన్నది మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటారు. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటే రోజుకి రెండు సార్లు తినేటట్టుగా, పన్నెండేసి గంటల గ్యాప్లో రెండు సార్లు తినేటట్టుగా ప్లాన్ చేసుకుంటే దానివల్ల మనకి బాడీలోని మెయింటెనెన్స్ ఆఫ్ షుగర్స్ అనేవి, మెయింటెనెన్స్ ఆఫ్ హెల్త్ అనేది చాలా చక్కగా ఉంది. అలాగే మన పూర్వీకులు చేసినట్టుగా రాత్రి తినే భోజనాన్ని అర్లీగా ఆరు గంటలకి ఏడు గంటలలో క్లోజ్ చేసుకుంటే మర్నాడు మనం తొమ్మిది దాకా ఏమి తినలేనట్టయితే పద్నాలుగు గంటలు మనకి మన ఇంటెస్టైన్కి కానీ గట్ కానీ మన జీర్ణ ప్రక్రియకి అంతటికీ కూడా రెస్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతాం. ఆ రెస్ట్ వల్ల లోపల ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ కూడా ఆటోఫేజీ మెకానిజం ద్వారా మళ్ళీ నార్మల్గా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అర్లీగా డిన్నర్ చేయడం ఒకటి, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అన్నది ఒకటి, అట్లాగే వారానికి ఒకసారి పది రోజులకు ఒకసారి కానీ ఒకరోజు ఫాస్టింగ్ చేయడం అన్నది కూడా చాలా మంచి ప్రక్రియగా ప్రస్తుతానికి వస్తున్న రీసెర్చ్లో కనుగొనబడింది. సో ఇవన్నీ కూడా లేటెస్ట్గా వచ్చే టెక్నాలజీస్, లేటెస్ట్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ రిగార్డింగ్ రీసెర్చ్. సో ఇవన్నీ కూడా మనం డాక్టర్ సలహాతోటి మనం పాటించినట్టయితే ఆరోగ్యం అనేది చక్కగా ఉంటుంది. షుగర్స్ అనేవి ఇరవై ఏళ్ళకి ముప్పై ఏళ్ళకి కాకుండా మనం నలభై యాభై తర్వాత దానికి పోస్ట్పోన్ చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ విధంగా మనం రోజు చేసే దినచర్యలోని చేంజెస్ మార్పులు చేసుకుంటూ ఉంటే ఆరోగ్యం అనేది ఉంటుంది, అలాగే కుటుంబం కూడా ఆనందంగా ఉంటుంది.
ఆల్కహాలిక్స్.
సో ఆల్కహాల్ అన్నది చాలామంది ఏంటంటే సమ్మర్ ఉంటుంది, సమ్మర్లోని ఆ బియర్స్ అవి తాగొచ్చు, దానివల్ల మనకి ఎక్కువ ఫ్లూయిడ్ అది అవుతుంది అనుకుంటారు. కానీ ప్రాబ్లం ఏంటంటే ఆల్కహాల్ తీసుకోవడం వల్ల శరీరంలో నుంచి నీరు బయటికి పోతూ ఉంటుంది, అది చెమటకి రూపాన పోతూ ఉంటుంది, దానివల్ల డీహైడ్రేషన్ ఏర్పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఆల్కహాల్ అన్నది వీలైనంత వరకు ఆపేయటం చాలా మంచిది, ఎస్పెషలీ ఎండాకాలంలో. అలాగే తీసుకున్న వాళ్ళు ఎప్పుడైనా చాలా మితంగా తీసుకోవాలి, ఏది కూడా అతిగా చేసినప్పుడు ప్రమాదమే. సో లిమిటెడ్ క్వాంటిటీ, ఎక్కువ అలవాటు ఉన్న వాళ్ళు, ఒక ఉదాహరణకు వారానికి మూడు సార్లు తీసుకునే వాళ్ళు అది వారానికి ఒక రోజుకి తగ్గించడానికి ప్లాన్ చేయండి. ఆ తర్వాత పదిహేను రోజులకి, నెలకి అన్నది అలా ప్రక్రియ పెంచుకుంటూ వెళ్ళి మీరు క్రమేణా దాన్ని మానేసేటట్టుగా ప్లాన్ చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే అది ఒక రకమైన ఎడిక్షన్ అంటాం మనం. ఎడిక్షన్ అంటే అలవాటు పడిపోతుంది. ఆ రోజు అది తీసుకోకపోతే మనకి ఏదో అవుతుందనే మన బ్రెయిన్కి, మైండ్కి ఒక సిగ్నల్ ఏర్పడటం వల్ల అది రోజు మన అలవాటు పడి తీసుకుంటూ ఉంటాము. సో దానిని ఏంటంటే మన మైండ్ సెట్ ద్వారా యోగా, మెడిటేషన్ లాంటివి చేస్తూ దీన్ని మన సెల్ఫ్ కంట్రోల్, సెల్ఫ్ డిసిప్లిన్, మన బాడీ మీద మన మైండ్ మీద మన కంట్రోల్ ఏర్పరచుకుంటే తప్పకుండా ఇట్లాంటివన్నీ కూడా మనం మానేయవచ్చు. అట్లాగే ప్రతి మెడికల్ కాలేజీలోని వాటిలో డీ అడిక్షన్ సెంటర్స్ అని కూడా ఉన్నాయి. ఉదాహరణకి గుట్కా, కైని, స్మోకింగ్, సిగరెట్స్ ఇట్లాంటివన్నీ కూడా మానాలి అని మీరు అనుకుంటే డీ అడిక్షన్ సెంటర్కి వస్తే వాళ్ళు చక్కని మెడిసిన్ ఇస్తారు, మీకు చక్కని కౌన్సిలింగ్ ఇస్తారు. దానివల్ల ఇట్లాంటి వ్యసనాలకి దూరంగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఎవరైనా సరే ఎప్పుడైనా సరే ఇట్లాంటివి మానేయాలంటే మనకి విశాఖపట్నంలో అయితే గవర్నమెంట్ హాస్పిటల్ ఫర్ మెంటల్ కేర్లో డీ అడిక్షన్ సెంటర్ అనేది ఉంది సపరేట్గా. సో వాళ్ళ వాళ్ళు ఎవరిని బయటకు ఏమి చెప్పేది ఉండదు, వాళ్ళ పేర్లు ఏమి చెప్పేది ఉండదు. మీరు చక్కగా వచ్చి వాళ్ళతో డాక్టర్స్తో మాట్లాడి కౌన్సిలింగ్ తీసుకొని ఆ డీ అడిక్షన్ ప్రోగ్రామ్ ప్రాసెస్ అంతా మీరు చేసుకున్నట్టయితే తప్పకుండా ఇట్లాంటి వ్యసనాలు దూరంగా ఉండే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయండి. దానివల్ల మీ ఆరోగ్యం కూడా చక్కగా కుదురుపడుతుంది అండ్ మీ ఫ్యామిలీ కూడా మీకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఇవన్నీ కూడా తప్పకుండా పాటిస్తే బాగుంటుందని మా ఆలోచన.
కూడా చెప్పండి, కట్ చేద్దాం.
ఓకే, సో ప్రజెంట్గా ఇప్పుడు చూసుకుంటే మనకి ఎక్కువ మెంటల్ హెల్త్ డిసార్డర్స్ అన్నవి కూడా పెరుగుతూ ఉన్నాయండి. ఈ మెంటల్ హెల్త్ డిసార్డర్స్ అన్నవి అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఉన్నారు. అలాగే పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాలు అడోల్సెంట్ ఏజ్ గ్రూప్, ఈ అడోల్సెంట్ ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా ఎక్కువగా ఉన్నారు. ఇదంతా ఏంటంటే చదువు గురించి ఎక్కువగా స్ట్రెస్ పేరెంట్స్ వాళ్ళు కానీ, మా టీచర్ల వాళ్ళు కానీ, కాలేజెస్ వాళ్ళు కానీ, స్కూల్స్ వాళ్ళు కానీ వాళ్ళలో లేనిపోని స్ట్రెస్ కలగడం ఒకటి. అట్లాగే addiction to mobile phones, mobile phone screen time అంటాం మనం. అంటే రోజుకి మనం మొబైల్ తోటి ఎంత ఎంతసేపు గడుపుతున్నాము అన్నది చూసుకొని దానిని కూడా మనం తగ్గించుకునే అవకాశాలు ఉంటాయి. దాన్ని చాలా అవసరం మార్చుకోవాలి. ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఇద్దరు ముగ్గురు మనుషులు కూర్చున్నప్పుడు ఎవరు మొబైల్ చూసుకుంటూ కూర్చుంటున్నారు తప్ప కలిసి మాట్లాడుకునే సంస్కృతి పోయింది. అది తప్పకుండా మొబైల్స్ ఇంట్లో ఉన్నప్పుడు పక్కన పెట్టేసి ఫోన్ కాల్ వచ్చినప్పుడు మీరు మాట్లాడి మిగతా టైంలోని ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడుతూ ఉంటే తప్పకుండా మనకి మెంటల్ హెల్త్ అనేది, మానసిక ఆరోగ్యం అనేది చాలా అవసరం, అది చాలా బాగుంటుంది. సో అట్లాగే కొన్ని లక్షణాలు ఉంటాయి. అంటే నిద్ర సరిగా పట్టకపోవడం కానీ, రకరకాల ఆలోచనలు రావడం కానీ, లేకపోతే ఏదో చెవుల్లో ఎవరో మాట్లాడుతూ వినిపిస్తుంది అన్నట్టు కానీ, లేకపోతే సడన్గా మీకు కళ్ళు తిరుగుతున్నట్టు, లేకపోతే మీకు ఏదో జరుగుతుందని భయం కానీ, ఆందోళన కానీ, ఇట్లాంటి లక్షణాలు ఉన్నా సరే మీరు తప్పకుండా డాక్టర్ని కన్సల్ట్ చేయడం చాలా అవసరము. సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళడం వల్ల మిమ్మల్ని పిచ్చివాడు అని ముద్ర వేయడం అనేది అపోహ మాత్రమే. మానసిక వ్యాధి కూడా ఒక జ్వరము, ఒక దగ్గు, ఒక జలుబు, లేకపోతే మరొకటి లాంటిదే. అంటే శరీరానికి కాకుండా మానసికంగా బ్రెయిన్కి సంబంధించిన వ్యాధి, అవి కూడా నయం అవుతాయి. మీరు అర్లీగా వస్తే అర్లీగా నయం అవుతుంది, నార్మల్కి వచ్చేస్తారు హండ్రెడ్ పర్సెంట్. మీరు లేట్గా రావడం వల్ల ఏంటంటే హాస్పిటలైజ్ అవ్వడం, కొన్ని కొన్ని రోజుల పాటు హాస్పిటల్లో గడపాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఎవరైనా పేరెంట్స్ వాళ్ళ పిల్లలు చూసి కానీ, లేకపోతే పెద్దవాళ్ళు అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు వాళ్ళు మనుషులు గుర్తుపట్టకపోవడం, లేకపోతే వాళ్ళు సరిగ్గా మాట్లాడకపోవడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. వాళ్ళకి మొదట్లోనే ఈ లక్షణాలు గమనించి వాళ్ళని హాస్పిటల్ తీసుకొచ్చినట్లయితే వాళ్ళకు కూడా తగు రీతిలో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. సో ఇవి కూడా మనం చాలా దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్లో క్యాన్సర్స్ అవ్వచ్చు, డయాబెటీస్ అవ్వచ్చు, కార్డియోవాస్కులర్ హార్ట్ డిసీజెస్ అవ్వచ్చు, బ్లడ్ ప్రెషర్ హైపర్ టెన్షన్ అవ్వచ్చు, మెంటల్ హెల్త్ డిసార్డర్స్ అవ్వచ్చు. ఇవన్నీ కూడా ఎక్కువగా పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి వీటిలన్నిటి గురించి కూడా మన అవగాహన ఏర్పరచుకుంటూ, ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ, మనకి మనమే కాకుండా, మన ఫ్యామిలీ మెంబర్స్కే కాకుండా, మన ఫ్రెండ్స్కే కాకుండా, తోటి ఆ, మన ఫ్రెండ్స్ లేకపోతే మన ఎవరు తెలిసిన వాళ్ళకి కానీ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి వాళ్ళకు కూడా గైడ్ చేయవలసిందిగా కోరుతున్నాం.